రెంట్ కట్టని కారణంగా టీటీడీ సన్నిధానం క్యాంటీన్ రెవెన్యూ అధికారులు మూసేశారు. వెంటనే సీఎంఓ కలగజేసుకుని టీటీడీ అధికారులకు రీఓపెన్ చేయమని ఆదేశాలు ఇచ్చారు. టీటీడీ నోటీస్ ప్రకారం రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల కట్టాల్సి ఉండగా వాళ్ళు కట్టింది ఒక కోటి ఇరవై నాలుగు వేల నాలుగు వందలు, అది నాలుగు ఇన్స్టాల్మెంట్లు. అయినా సరే టీటీడీ శ్రీవారి సేవకుంటే ఎక్కువ సేవ చేసి వారికి రీఓపెన్ చేసుకునే అనుమతి ఇచ్చింది. వ్యాపార సంస్థలు టీటీడీ స్థలాన్ని ఆక్రమణ చేస్తే ఫైన్ వేసి వదిలేస్తారా అని భూమన కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు.
టీటీడీ రెవెన్యూ అధికారులు సాయంత్రం నాలుగు గంటల యాభై రెండు నిమిషాలకు రెంట్ కట్టని కారణంగా ఆ సన్నిధానం క్యాంటీన్ని మూసివేశారు. దాంట్లో స్పష్టంగా టైంను కూడా మెన్షన్ చేసినటువంటి కెమెరాతో తీసినటువంటి ఫోటో అది. ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తారీఖున దీనిని రెవెన్యూ అధికారులు మూసివేశారు. కానీ ఇక్కడే మతలబు ఏంట్రా అంటే, వెంటనే సీఎం ఆఫీస్ ఇంటర్ఫియర్ అయ్యి C M P number six nine four bar principal secretary బ్రాకెట్లో ఎంఆర్సి రెండు వేల ఇరవై నాలుగు డేటెడ్ ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తారీఖున టీటీడీ అధికారులకు requesting of reopening of canteen and regularization అని వాళ్ళు చాలా స్పష్టంగా సీఎంఓ ఆఫీస్ నుంచి ఒక ఉత్తరం, దాని నంబర్ కూడా మీకు చదివి వినిపించటం జరిగింది. వాళ్ళు అప్పటికి టీటీడీ ఇచ్చిన నోటీసు ప్రకారం రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల నూట ఆరు రూపాయలు డబ్బులు ఇరవై ఆరు ఐదు ఆ తేదీకి రెండు వేల ఇరవై ఐదు నాటికి కట్టాలి. కానీ వాళ్ళు కట్టినటువంటి డబ్బులు ఒక కోటి ఇరవై నాలుగు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే కట్టడం జరిగింది. టీటీడీ రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల నూట ఆరు రూపాయలు కట్టాలా అని నోటీసు ఇచ్చినా కట్టినది మాత్రం ఒక కోటి ఇరవై నాలుగు వేల నాలుగు వందలు, అది కూడా నాలుగు ఇన్స్టాల్మెంట్లలో కట్టినారు. అయినా టీటీడీ తలుపులు బార్లా తెరిచి సన్నిధానానికి శ్రీవారి సేవకుల కంటే కూడా ఎక్కువగా సేవ చేసింది. రెండు వందల ఒక్క స్క్వేర్ మీటర్స్ని అదనంగా నిబంధనలకు విరుద్ధంగా ఆక్రమించినారు అనని ఇన్స్పెక్షన్ రిపోర్టే ఇవ్వటం జరిగింది. పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో T T D executive engineer, deputy executive officer అయిన పంచాయతీ అండ్ రెవెన్యూ ఆఫీసర్కు దీనికి సంబంధించి లెటర్ కూడా రాయటం జరిగింది. అయ్యా, వీళ్ళు